ఉమ్మడి వరంగల్ జిల్లాలో కుండపోత వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం మండలాల్లో ఎడతెరిపి లేకుండా దంచికొట్టింది. పలుచోట్ల రాకపోకలకు అంతరాయం కలగ్గా లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి వరద చేరింది. జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి పరిస్థితులను సమీక్షిస్తూ ఉండగా ములుగు జిల్లాలో వాగుల ఉధృతి మరి మంత్రి సీతక్క పరిశీలించారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాను వరుణుడు ముంచెత్తాడు. ముఖ్యంగా ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో రాష్ట్రంలోని అత్యధికంగా ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా జనజీవనం స్తంభించింది. భారీ వర్షాలకు మంగపేట మండలం రమణక్కపేట గ్రామంలోని సాధనపల్లి సారమ్మ ఇళ్లు కూలిపోయింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పినప్పటికీ మొత్తం సామాగ్రి పనికిరాకుండా పోయింది. దాదాపు లక్షా యాభై వేల ఆస్తి నష్టంతో పాటు నిలువ నీడ లేకుండా పోయిందని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. వెంకటాపురంలోని బీసీ బాలుర వసతి గృహాన్ని వరద చుట్టుముట్టింది. ఏటూరు నాగారంలో వాగులు పొంగి పొర్లుతుండగా లోతట్టు ప్రాంతాల్లోని పంటలు నీట మునిగాయి. వెంకటాపురం భద్రాచలం ప్రధాన మార్గంలోని రాళ్లవాగు వంతెన తాత్కాలిక దారి కోతకు గురై రాకపోకలు నిలిచిపోయాయి. వాజేడు మండలం బొగత జలపాతం ఉప్పొంగుతోంది. జిల్లాలతో పాటు ఎగువన కురుస్తోన్న వానలతో జలపాతం వద్ద ప్రమాదకర స్థాయిలో వరద ప్రవహిస్తోంది. దీంతో జలపాతం సందర్శనకు పర్యాటకులకు అనుమతి నిరాకరించారు. ములుగు జిల్లా వాజేడులో కుండపోత వానకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మంగపేట మండలం మల్లూరులోని అత్తచెరువు తూము లీకేజీ కావడంతో గ్రామంలో మోకాళ్ల ఎత్తుకు వరద వచ్చింది. ఇళ్లలోకి నీరు చేరడంతో సామాన్లు తడిచి ప్రజలు అవస్థలు పడ్డారు. ములుగు జిల్లాలో ఉధృతంగా పొంగుతున్న వాగులను మంత్రి సీతక్క పరిశీలించారు. గోవిందరావుపేట మండలం పస్రా సమీపంలోని గుండ్లవాగు, తాడ్వాయి మండలం జలగలవంచ వాగును పరిశీలించారు. భారీ వర్షాల వేళ అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లలోని వారిని గుర్తించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. రైతులు, ప్రజలు విద్యుదాఘాతాలకు గురికాకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇబ్బందులుంటే ములుగు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదించాలని కోరారు. మహబూబాబాద్ జిల్లాలోనూ భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. కొత్తగూడ మండలంలో ఆగబోయిన నరేష్ అనే వ్యక్తి చేపలు పట్టేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు వాగులో గల్లంతయ్యారు. సమీపంలోని కొందరు గమనించి కాపాడేందుకు యత్నించగా కేవలం వల మాత్రమే దొరికింది. ప్రమాద స్థలికి చేరుకున్న పోలీసు, రెవెన్యూ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. గార్ల మండల కేంద్రం శివారులో లోలెవెల్ బ్రిడ్జిపై నుంచి పాకాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గార్ల నుంచి మద్దివంచ, రాంపురం, పులిగుట్ట తండా, కొత్త తండా, రాము తండా, హోల్యా తండాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
మహబూబాబాద్ జిల్లా సీతానాగారం శివారులో భీమునిపాదం జలపాతం భారీ వర్షానికి ఉప్పొంగుతోంది. హనుమకొండ జిల్లాలోనూ మోస్తరు వర్షం కురుస్తోంది. పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా ఉదయం నుంచి తెరిపి లేకుండా చినుకులు పడుతున్నాయి. చెరువులు, కుంటల్లోకి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో జనజీవనం అస్తవ్యస్తమైంది. కట్టువాగు, మట్లవాగులు పొంగి పొర్లుతున్నాయి. పగడేరు గ్రామంలో పోచంపల్లి వాగు ఉధృతితో సుమారు ముప్పై ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లలోకి చేరిన నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.